అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం వరమల్లే అందిందేమో పార్ట్ నైన్టీన్ విందాం. ఆకాష్ జరిగినవన్నీ తలుచుకుని ఆలోచిస్తూ ఉంటే తన ఆలోచనలు ఒక వ్యక్తి దగ్గర ఆగిపోయాయి. ఆ వ్యక్తి గురించి అనుకోగానే కళ్ళ నుండి నీళ్లు కారిపోయాయి. వరుణ్ మరుసటి రోజు భూమి చెప్పినట్లే డీటెయిల్స్ కనుక్కోవడానికి హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడి వాళ్ళు, ఇవెప్పుడో పాత రిపోర్ట్స్ సార్, ఆ డాక్టర్ కూడా ఇక్కడ వర్క్ చేయట్లేదు అని చెప్పారు. ఆ డాక్టర్ గారి డీటెయిల్స్ ఇస్తారా అని వరుణ్ వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర డాక్టర్ డీటెయిల్స్ తీసుకుని డాక్టర్ని కలవడానికి వెళ్ళాడు. అక్కడ డాక్టర్ ఇంట్లో, hello sir, I'm Varun, Varun group of industries Sudhakar గారు అబ్బాయిని. ఓకే చెప్పండి, ఎందుకు వచ్చారు అన్నాడు డాక్టర్. వరుణ్ తన దగ్గరున్న రిపోర్ట్స్ చూపించి, ఇవి ఒరిజినలేనా అని అడిగాడు. సారీ సార్, ఇది పేషెంట్ పర్సనల్ డీటెయిల్స్, మేము వేరే ఎవరికి చెప్పకూడదు అన్నారు డాక్టర్. సార్, నేను ఈ జయరాం గారు అల్లుణ్ణి అన్నాడు వరుణ్. అల్లుడంటే మేనల్లుడువా అని అడిగారు సందేహంగా. కాదు సార్, ఆయన కూతురు భూమి హస్బెండ్ని. కూతురా? ఎవరినైనా అడాప్ట్ చేసుకున్నారా జయరాం గారు? లేదు సార్, ఆయన సొంత కూతురే. It's impossible, ఆయనకు పిల్లలు పుట్టే ఛాన్సే లేదు. కానీ భూమి వాళ్ళమ్మాయే సార్. లేదండి, ఆయన రిపోర్ట్స్ కరెక్టే, చాలాసార్లు చాలా చోట్ల టెస్ట్ చేయించారు, అన్ని చోట్ల ఇదే వచ్చింది. డాక్టర్ చెప్పింది విన్న తర్వాత ఓకే సార్, thank you అని అక్కడి నుంచి వచ్చేసాడు వరుణ్. వరుణ్కి ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలి, భూమికి విషయాలు ఎలా చెప్పాలి అని. ఇక్కడ ఆకాష్ కళ్ళు తుడుచుకుని భూమి రూమ్కి వెళ్ళాడు. భూమి పడుకుని నిద్రపోతోంది. వెళ్ళి భూమి తల నిమురుతూ, నన్ను క్షమించరా, శత్రువు మనతోనే ఉన్నా గుర్తించలేకపోయాను. నీకు ఇల్లు సేఫ్ కాదు, త్వరగా నిన్ను ఇక్కడి నుంచి పంపించేయాలి, లేదంటే నీ కడుపులో బేబీకి కూడా ప్రమాదమే అనుకున్నాడు ఆకాష్. ఆకాష్కి ఆ లెటర్ రిపోర్ట్స్ గుర్తొచ్చాయి. అవును, ఆ హాస్పిటల్కి వెళ్ళి విషయం కనుక్కుంటే భూమికి ప్రస్తుతానికున్న ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా, తను వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు కదా అనుకున్నాడు. వెంటనే ఆ హాస్పిటల్కి బయలుదేరాడు. ఇక్కడ వరుణ్ వెళ్ళింది ఒక డాక్టర్, ఆకాష్ వెళ్ళేది వేరే డాక్టర్ దగ్గరికి. ఆకాష్ హాస్పిటల్కి వెళ్ళాడు. ఆ డాక్టర్ని కలవాలని అపాయింట్మెంట్ తీసుకున్నాడు. May come in doctor? Yes, come in, చెప్పండి మీ పేరు అన్నారు డాక్టర్. I'm Akash, నాకు కొన్ని డీటెయిల్స్ కావాలి అన్నాడు ఆకాష్. ఏం డీటెయిల్స్? ఆకాష్ ఆ రిపోర్ట్స్ చూపించి ఇది నిజమేనా అని అడిగాడు.
మీరెవరు? జయరాం గారికి మీకు సంబంధం ఏంటి అని అడిగారు డాక్టర్. మావయ్య రిపోర్ట్స్ చూసిన వెంటనే గుర్తుపట్టారంటే మీకు ఆయన బాగా తెలుసుండాలి. చెప్పండి, ఇవి నిజమేనా అని అడిగాడు ఆకాష్. ముందు మీరెవరో చెప్పండి, ఎప్పుడో జరిగిపోయిన దాన్ని ఇప్పుడెందుకు తవ్వుతున్నారు అని అడిగాడు డాక్టర్. నేను ఆయన మేనల్లుడిని. చెప్పండి, ఇప్పుడైనా నిజం చెప్పండి. ఈ రిపోర్ట్ వల్ల నా మరదల జీవితం ఇబ్బందులు పడుతోంది. మీ మరదలెవరు? ఆ అమ్మాయికి రిపోర్ట్స్ వల్ల ప్రాబ్లం ఏంటి? భూమి, జయరాం గారు అమ్మాయి. ఈ రిపోర్ట్ చూపించి ఎవరో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, తను ఒక అక్రమ సంతానం అంటూ. ఆకాష్ మాటలకి డాక్టర్, ఈ రిపోర్ట్స్ నిజమే, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ రిపోర్ట్ ఇది. అంతేకాదు, ఇది ఆయనకు పుట్టుకతో వచ్చిన ప్రాబ్లం కాదు, కావాలనే ఎవరో ఆయనకి ఇలా అవ్వడానికి మెడిసిన్ ఇచ్చారు. వాట్? ఎవరు? ఎందుకలా చేశారు? తెలీదు. ఆయనకి హెల్త్ బాగోకపోతే టెస్ట్ చేయించుకున్నారు. అప్పుడు తన బాడీలో ఆ మెడిసిన్ ఉన్నట్లుగా తెలిసింది. దానివల్లనే ఆయనకి పిల్లలు పుట్టే అవకాశం లేకుండా పోయిందని తెలిసింది. మరి భూమి ఎలా పుట్టింది అని అడిగాడు ఆకాష్. డాక్టర్ డీటెయిల్స్ చెప్పారు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా మీకు అని అడిగాడు ఆకాష్. తెలీదు కానీ అంటూ ఒక వ్యక్తిని కలవమని చెప్పి డీటెయిల్స్ ఇచ్చాడు doctor. Okay doctor, thank you అని వచ్చేసాడు ఆకాష్. ఆ రోజు రాత్రి వరుణ్ భూమికి జరిగిందంతా చెప్పాడు. భూమి కళ్ళలో నీళ్లు కారాయి. అత్తయ్య మావయ్య నిన్ను పెంచుకున్నారేమోరా అన్నాడు వరుణ్. లేదు వరుణ్, అమ్మ ప్రెగ్నెంట్ అయింది, అది నిజమే అంది భూమి. నువ్వెలా చెప్తున్నావు నిజమని అన్నాడు వరుణ్. అత్తయ్య చెప్పింది అంటూ భవానీ గారు చెప్పిందంతా చెప్పింది భూమి. అంతేకాదు అప్పటి రిపోర్ట్స్ కూడా ఉన్నాయంట అని చెప్పింది. సరే అయితే వెళ్ళి చూద్దాం, ఆ రిపోర్ట్ సాయంతో హాస్పిటల్లో కనుక్కుంటే ఏమైనా తెలియొచ్చేమో అన్నాడు వరుణ్. భూమి బయటకు వెళ్ళి చూసి బయట ఎవరూ లేరని డిసైడ్ చేసుకుని వాళ్ళ పేరెంట్స్ రూమ్కి వెళ్దామని వరుణ్ని తీసుకెళ్ళింది. ఇదేనా అత్తయ్య మావయ్య రూమ్? అవును వరుణ్, చాలా బాగున్నారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా. ఈ ఫొటోస్ చూస్తేనే అర్థమవుతోంది వాళ్ళకొకరిపై ఒకరికి ఎంత ప్రేమ ఉందో. వరుణ్ మాటకి భూమి అవునంటూ ఇద్దరూ ఆ రిపోర్ట్స్ వెతకడం స్టార్ట్ చేశారు. అక్కడ వరుణ్కి కొన్ని ఫొటోస్ కనిపించాయి. అవి తీసుకుని చూశాడు. అవి నా చిన్నప్పటి ఫొటోస్ అన్నది భూమి. చాలా క్యూట్గా ఉన్నావు అప్పట్లో అన్నాడు వరుణ్. అంటే ఇప్పుడు లేనా అంది కోపంగా భూమి. దాంతో వరుణ్ భూమి దగ్గరకు వచ్చి, అప్పుడు క్యూట్గా మాత్రమే ఉన్నావు, ఇప్పుడు సూపర్ హాట్గా ఉన్నావు అన్నాడు హస్కీగా భూమి చెవిలో. ఆ మాటలకు భూమి సిగ్గుపడింది. ఈ సిగ్గులో ఇంకా బాగున్నావు అన్నాడు వరుణ్. చాలే ఆపు, ఇంకొచ్చిన పని కానివ్వు ముందు అంది భూమి. వరుణ్ ఆ ఫొటోస్ అన్నీ చూస్తున్నాడు. ఒక ఫోటో దగ్గర వరుణ్ చూపు ఆగిపోయింది. మళ్ళీ తనే చిన్నప్పుడు అందరూ ఒకేలా ఉంటారులే అనుకున్నాడు.
వరుణ్, రిపోర్ట్స్ దొరికాయి పద అని వరుణ్ అక్కడి నుంచి తీసుకెళ్ళింది భూమి. వరుణ్ ఆ ఫొటోస్లో ఒకటి తనతో తెచ్చుకున్నాడు. ఇవి చూస్తూ ఉంటే నిజంగానే అత్తయ్య ప్రెగ్నెంట్ అయినట్లు అనిపిస్తోంది అన్నాడు వరుణ్. అవును వరుణ్ అంది భూమి. సరే నేను వెళ్ళి కనుక్కుంటానులే రేపు, నువ్వు పడుకో అని భూమిని పడుకోబెట్టి తను కూడా పడుకున్నాడు. వరుణ్ భూమి రాజేశ్వరి గారి ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ చూశారు. ఎవరో కావాలనే జయరాం గారికి పిల్లలు పుట్టకుండా మెడిసిన్ ఇచ్చారని ఆకాష్కి తెలిసింది. ఆ మరుసటి రోజు వరుణ రిపోర్ట్స్ తీసుకుని డాక్టర్ని కలవడానికి బయలుదేరాడు. ఇంతలో తార, వరుణ్ నాకు ఒక చిన్న సెమినార్ ఉంది, వేరే హాస్పిటల్కి వెళ్ళాలి, డ్రాప్ చేస్తావా అక్కడ, నా కారు పాడైంది అన్నది తార. ఏ హాస్పిటల్ అని అడిగాడు వరుణ్. తార పేరు చెప్పింది. వరుణ్ కూడా అదే హాస్పిటల్కి వెళ్లాల్సి ఉండడంతో సరే అన్నాడు. ఇద్దరూ బయలుదేరారు. చాలా thanks Varun, miss అయిపోతానేమో అనుకున్నాను. నేను కూడా అదే హాస్పిటల్కి వెళ్తున్నాను అన్నాడు వరుణ్. అక్కడ నీకేం పనిరా అని అడిగింది తార. వరుణ్ చెప్పాలా వద్దా అని ఆలోచించి తన దగ్గర దాచడం ఎందుకని అంతా చెప్పాడు వరుణ్. రిపోర్ట్స్ చూపించాడు. తారవి చూసి, నిజంగానే భూమి వాళ్ళమ్మ ప్రెగ్నెంట్, ఈ ఒరిజినల్ రిపోర్ట్స్ అంది తార. అందుకే ఈ రిపోర్ట్స్తో ఏమైనా కనుక్కోవచ్చేమో అని వెళ్తున్నాను అన్నాడు వరుణ్. ఇది ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం జరిగింది కదా, ఏమైనా డీటెయిల్స్ దొరుకుతాయంటావా? ఏమో చూద్దాం, డాక్టర్కి ఏమైనా గుర్తుందేమో అన్నాడు వరుణ్. అవును, ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ పేరేంటి అని రిపోర్ట్స్లో చూసింది తార. ఈ డాక్టరా? ఈయన సెమినార్ అటెండ్ అవ్వడానికి నేను వెళ్తోంది అంది తార. వావ్, అయితే చూద్దాం ఏమైనా హెల్ప్ చేస్తారేమో అనుకుంటూ ఇద్దరూ ఆ హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో సెమినార్ కంప్లీట్ అయింది. ఆ తర్వాత డాక్టర్ దగ్గరకు ఒక అతను వచ్చి, సార్ మిమ్మల్ని అర్జెంటుగా కలవాలని ఎవరో వచ్చారు సార్, చాలా రిక్వెస్ట్ చేస్తున్నారని చెప్పాడు. సరే నా క్యాబిన్కి రమ్మని చెప్పు, అలాగే ఆకాశ్ అని ఒక వ్యక్తి వస్తాడు, అతన్ని పంపించు ఫస్ట్ అని చెప్పి వెళ్ళాడు డాక్టర్. డాక్టర్ క్యాబిన్లో, హాయ్ ఎవరు మీరు అని అడిగారు డాక్టర్. హాయ్ సార్, నా పేరు వరుణ్, తను తార, మీరు మాకు హెల్ప్ చేయాలి. చెప్పండి అన్నాడు డాక్టర్. వరుణ రిపోర్ట్స్ ఫైల్ చూపించాడు. ఆ ఫైల్ చూసిన డాక్టర్ ఫుల్గా టెన్షన్ పడ్డాడు. అది వరుణ్ తార గమనించారు. సార్ ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని అడిగాడు వరుణ్. ఈ రిపోర్ట్స్ మీకు ఎక్కడివి, ఎవరు మీరు అన్నాడు తడబడుతూ. నేను జయరాం గారు అల్లుణ్ణి, వాళ్ళ అమ్మాయి హస్బెండ్ని అన్నాడు వరుణ్. ఆ మాటకి డాక్టర్, భూమి ఎలా ఉంది బాబు అని అడిగారు. ఆ మాటకి వరుణ్ తార షాక్ అయ్యారు. మీకు భూమి తెలుసా అని అడిగాడు వరుణ్. నా చేతులతో ఈ లోకంలోకి తీసుకొచ్చాను, నాకు తెలియకుండా ఎలా ఉంటుంది అన్నారు డాక్టర్.
అంటే ఈ రిపోర్ట్స్ అన్నీ నిజమేనా? భూమి నిజంగా మా అత్తయ్య కడుపునే పుట్టిందా అని అడిగాడు వరుణ్. అవును బాబు అన్నాడు డాక్టర్. అయితే ఇదేంటి అని జయరాం గారు రిపోర్ట్స్ చూపించారు. నాకేం తెలియదు అని టెన్షన్ పడుతూ చెప్పాడు డాక్టర్. సార్ ప్లీజ్ నిజం చెప్పండి. ఈ రిపోర్ట్స్ పంపి సొసైటీలో మంచి పేరున్న మా ఇంటి పరువు తీసి భూమిని నన్ను విడదీయాలని చూస్తున్నారు. ప్లీజ్ సార్ నిజం చెప్పండి అని ప్రాధేయపడ్డాడు వరుణ్. డాక్టర్ ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు. తార క్యాబిన్లో చుట్టూ చూస్తోంది. సడన్గా తన కళ్ళు ఒక చోట ఆగిపోయాయి. సార్ ఆ ఫోటో ఆ ఫోటో అని అక్కడున్న ఒక ఫోటో చూపించింది తార. అది మా కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఫోటో. ఇందులో ఉన్న ప్రభాకర్ గారు మా నాన్నగారు. మా నాన్న మీకు తెలుసా అని అడిగింది తార. వాట్, నువ్వు ప్రభాకర్ కూతురువా? ఎలా ఉన్నావమ్మా? మీ అమ్మా నాన్న చనిపోయాక నీ గురించి కనుక్కుందామని చాలా ట్రై చేశాను. ఎవరో రిలేటివ్స్ నేను తీసుకెళ్లారని చెప్పారు అన్నారు డాక్టర్. అవును సార్, మా మావయ్య సుధాకర్ గారు నన్ను పెంచి పెద్ద చేశారు. నన్ను చదివించి నాన్నలాగే డాక్టర్ని చేశారు అన్నది తార. సుధాకర్ అంటే సుమిత్ర గారి హస్బెండ్ కదా? అవును సార్, వరుణ్ వాళ్ళబ్బాయే అంది తార. అదంతా విన్న డాక్టర్, ఓ దేవుడు కలవాల్సిన వాళ్ళని ఇలా కలిపాడన్నమాట అన్నారు. ఏమంటున్నారు సార్, నాకేం అర్థం కావట్లేదు అన్నాడు వరుణ్. ఇప్పటి వరకు మీకు నిజం చెప్పడానికి ఆలోచించాను. ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు, నిజం చెప్తాను అని చెప్పడం స్టార్ట్ చేశారు డాక్టర్. నా పేరు కృష్ణ. ప్రభాకర్ నేను కలిసి చదువుకున్నాం. మేం మంచి ఫ్రెండ్స్. ప్రభాకర్కి ఇంకో బెస్ట్ ఫ్రెండ్ ఉండేవాడు. అతనే ఆదిత్య, ఈ వరుణ్ వాళ్ళ మావయ్య. ఇక్కడి నుంచి ఏం జరిగిందనేది నేను మీకు చెప్తాను. ప్రభాకర్ది ఆదిత్యది చాలా మంచి స్నేహం. అప్పటికే ప్రభాకర్కి పెళ్ళయింది. ఆదిత్య వాళ్ళ చెల్లి సుమిత్ర గారికి సంబంధాలు చూస్తున్నారు. సుధాకర్ గారు అప్పుడప్పుడు ప్రభాకర్ గారి ఇంట్లో కలవడంతో ఆదిత్యకు ఆయన మీద మంచి ఇంప్రెషన్ వచ్చింది. దానితో ఇంట్లో మాట్లాడి సుమిత్ర సుధాకర్లు పెళ్లి చేశారు. అప్పటి వరకు స్నేహంగా ఉన్న వాళ్ళ బంధం ఈ పెళ్లితో చుట్టరికంగా మారింది. అందరూ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ప్రభాకర్ గారికి తార, సుధాకర్ గారికి వరుణ్ పుట్టారు. వాళ్ళ అల్లరి ఆటపాటలతో ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళు. అందరికీ పెళ్ళిళ్ళై పిల్లలు కూడా పుట్టేస్తున్నారు. నువ్వు పెళ్లి చేసుకోవా అని ఆదిత్య గారి పేరెంట్స్ ఆదిత్యకు సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. అప్పటికే ఆదిత్య ఒక అమ్మాయిని ఒక ఫంక్షన్లో చూసి ఇష్టపడ్డారు. ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని వాళ్ళ అమ్మగారికి ఆ అమ్మాయిని కూడా చూపించారు. ఆవిడకు కూడా ఆ అమ్మాయి బాగా నచ్చింది. ఎంతగా నచ్చిందంటే పెళ్లి గురించి మాట్లాడకుండానే ఆ అమ్మాయి కోసం నగలు మంగళసూత్రం కొనేంతగా.
ఆ అమ్మాయే భూమి వాళ్ళ అమ్మ రాజేశ్వరీదేవి. అందుకే బామ్మగారు భూమి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ ఫోటో చూసిన దగ్గర నుంచి బాధగా ఉన్నారు. ఆదిత్య వాళ్ళ అమ్మగారు మంచి రోజు చూసుకుని రాజేశ్వరి గారి పేరెంట్స్తో మాట్లాడదాం అనుకున్నారు. కానీ ఒకరోజు ఆదిత్య పిల్లలతో ఆడుకుంటూ కళ్ళు తిరిగి పడిపోయాడు. నోట్లో నుంచి బ్లడ్ కూడా వచ్చింది. ప్రభాకర్ గారికి డౌట్ వచ్చి కొన్ని టెస్టులు చేయిస్తే ఆదిత్య క్యాన్సర్ అని తేలింది. అప్పటిదాకా ఉన్న ఆనందమంతా ఆవిరైపోయింది. ఎవ్వరి మొహాల్లో నవ్వులేదు. కొడుక్కలా అయిందన్న దిగులుతో ఆదిత్య తండ్రి కన్నుమూశారు. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళయ్యారు. ఆదిత్య ఆరోగ్యం మరీ క్షీణించసాగింది. అందరూ చాలా బాధపడుతున్నారు. ఒకరోజు హాస్పిటల్లో ప్రభాకర్ గారు రాజేశ్వరీదేవి గారిని చూశారు. డాక్టర్ కృష్ణ క్యాబిన్ ముందు కూర్చుని ఉన్నారు. ఆవిడ చాలా దిగులుగా కనిపించారు. పైగా బాగా ఏడ్చినట్లుగా ఉన్నారు. మొహమంతా ఉబ్బిపోయింది. కాసేపటికి జయరాం గారు లోపల నుంచి వచ్చి ఆవిడ తీసుకుని వెళ్లారు. రాజేశ్వరీదేవి గారిని చూసిన ప్రభాకర్ గారు, ఏమైంది, రాజేశ్వరి ఇక్కడుందేంటి, ఎందుకు ఏడుస్తోంది అనుకుని కృష్ణ క్యాబిన్కి వెళ్లారు. రే కృష్ణ, ఇంతకు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరు అని అడిగారు ప్రభాకర్. ఆయన జయరాం అండ్ ఆవిడ అతని వైఫ్ అన్నారు కృష్ణ. ఓకే, ఎందుకు ఆవిడ ఏడుస్తోంది, ఏమైనా హెల్త్ ప్రాబ్లమా అని అడిగారు ప్రభాకర్. నువ్వేంట్రా కొత్తగా వేరే వాళ్ళ పేషెంట్స్ గురించి అడుగుతున్నా, పేషెంట్ డీటెయిల్స్ ఎవరికీ చెప్పకూడదని తెలియదా నీకు అని అడిగారు కృష్ణ. నాకు ఆవిడ తెలుసురా, మన ఆదిత్య ప్రేమించిన అమ్మాయి ఏ అమ్మాయే అన్నారు ప్రభాకర్. ఓ అవునా, పాపంరా అమ్మాయి జీవితం, తీరని అన్యాయం చేశాడా దేవుడు. ఏమైందిరా చెప్పు అని అడిగారు ప్రభాకర్. ఆవిడ భర్తకు పిల్లలు పుట్టే ఛాన్స్ లేదు. వాళ్ళు పిల్లల కోసం చాలా అల్లాడిపోతున్నారు. భర్త కారణంగా అమ్మాయి గొడ్రాలు అనిపించుకోవాల్సి వస్తుంది. కానీ ఆమె భర్త జయరాం చాలా మంచివాడు. అతనిలోనే లోపముందని అందరికీ చెప్తానంటుంటే ఈవిడ చెప్పనివ్వకుండా ఆమెపై ఒట్టు వేయించుకున్నారు. అందుకే జయరాం గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. దాన్ని సహకరిస్తేనే నాతో ఉండు, లేదంటే లేదని చెప్పేశారు ఆవిడతో. ఏంట్రా సొల్యూషన్ అని అడిగాడు ఆతృతగా ప్రభాకర్ గారు. మరి కృష్ణ గారు ప్రభాకర్ గారితో ఏం చెప్పుంటారు? ఆ సొల్యూషన్ ఏంటనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.